ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలోని దొనకొండ మండలంలో సచివాలయం ఒకటిలో వైఎస్సార్ ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ chairman Buchepalli Venkayamma, incharge ex M L A Buchepalli Sivaprasad Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి తన పాదయాత్రలో మహిళలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వైఎస్ ఆసరా ద్వారా వైఎస్ఆర్ రుణమాఫీ చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నాటి bank loan out standing balance ఎంత ఉందో ఆ మొత్తాన్ని నాలుగు విడతలుగా ఇస్తానని సీఎం మేనిఫెస్టో పెట్టడం జరిగింది అని, అదే రీతిలో ఈ రోజు మన దొనకొండ మండలంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా ప్రోగ్రాం చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, ముఖ్యమంత్రి మహిళల పక్షపాతి అని పథకం కూడా మహిళల పేరు మీదుగా డీబీటీ ద్వారా డబ్బులు మహిళల అకౌంట్లో వేయడం జరిగిందని తెలియజేశారు. అనంతరం జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారని, అలాగే ఇక్కడ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఎన్నికవుతున్నాడని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమాన్ని మండల అధికారులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, కాంతిపదం డైరెక్టర్, పొదుపు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సచివాలయం పెట్టి వాలంటీర్లు పెట్టి వాలంటీర్ డైరెక్ట్ గా మీ అకౌంట్ మీ ఇంటికి వచ్చేసి మీతో డబ్బులు పడే విధంగా చూసే నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎందుకు ఇది చెప్తున్నామంటే మళ్ళా బాబు అంతకుముందు మళ్ళా మోసం చేశాడు, మళ్ళా ఇప్పుడు మోసం చేయడానికి రెడీ అయ్యి బంగారు బిస్కెట్లు ఇస్తానంటాడు, సిలిండర్లు ఎక్కిస్తామన్నాడు, మహిళ మహిళలందరికీ బస్సులు ఫ్రీగా అన్నాడు. బస్సులు ఫ్రీగా మన మీద ఎక్కిస్తారు ఆయనకి అవకాశం ఇస్తే. మూడు సార్లు మూడు సార్లు సీఎం కుర్చీలో కూర్చొని నాకు ఓటేయండి, నన్ను గౌరవించండి, నన్ను అభిమానించండి చెప్పే నాయకుడు, నికాసైన నాయకుడు ఈ రాష్ట్రంలో ఎవరున్నారంటే ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఏ ఏ పథకం రావాలన్నా అన్ని మీకే రక్క. మహిళలకే, ఆయనకి మహిళలంటే మరీ ప్రేమ. ఇళ్ల స్థలం ఎవరికి ఇచ్చారక్క మీకే, అమ్మఒడి పథకం ఎవరు ఇచ్చారక్క మీకే, జెంట్స్కి ఇస్తే వాడు వేస్తారని చెప్పేసి మీకు డైరెక్ట్ గా మీ అకౌంట్లో వేస్తే మీరు పిల్లలకి చాక్లెట్లు, బిస్కెట్లు, పుస్తకాలు కొనిస్తారని చెప్పేసి జగన్మోహన్ గారు నమ్మి డైరెక్ట్ గా మీ అకౌంట్ లో అమ్మఒడి పథకం వేశారు. ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు, ఇప్పుడు ఆ క్లీనింగ్ ఒక రూపాయి వెయ్యి రూపాయలు పైన పద్నాలుగు వేల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేసి డేట్ చెప్పి, ఒక రోజు డేట్ చెప్పి ఆ డేట్ లో మీ అకౌంట్ లో డబ్బులు పడేసి మీ ఫోన్ లో కూడా మీరు చూసుకుంటారు. ఇవన్నీ చూసుకునే అవకాశం కల్పించిన నాయకుడు జగన్మోహన్ గారు.
బూచేపల్లి సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగులో మీ అందరూ ఎంతో అభిమానంతో ఇండిపెండెంట్ గా గెలిపించినందుకు ఎప్పుడు మీ రుణం తీర్చుకోలేమని సభ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా బూచేపల్లి కుటుంబం మీద అభిమానం మీద బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని కూడా ఎమ్మెల్యేగా మంచి మెజార్టీ తోటి గెలిపించారు. పద్నాలుగులో కానీ తొమ్మిదిలో కానీ గెలిపించడం జరిగింది. అదేవిధంగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో నవరత్నాల పథకాల్లో ఏదైనా కానీ అన్ని పథకాలు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మన పథకాలన్నీ ముప్పై ఒక్క పథకం ఉంది. ఈ నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, వైఎస్ఆర్ ఆసరా కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, ఏదైనా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన బూచేపల్లి కుటుంబం మీద మన దొనకొండ మండలం వాళ్ళకి ఎంతో అభిమానం.